మనమంతా మంచి ఆరోగ్యంతో పాటు దీర్ఘాయుష్తో ఉండాలని కోరుకుంటాం. దీనికోసం మంచి ఆహారం, సమతుల్యమైన ఆహారం తీసుకోవటంతో పాటు మంచి నిద్ర, స్లీప్ అనేది, అదేవిధంగా మంచి ఎక్సర్సైజ్, రెస్ట్, మెంటల్ పీస్ ఇవన్నీ కూడా అవసరం. వీటన్నిటితో పాటు మనకు స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి, వాతావరణం కూడా అవసరం పడుతూ ఉంటుంది. ప్రతిరోజు మనమందరం ఆహారం గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. దీంట్లో వెజిటేరియన్ తీసుకోవాలా, నాన్ వెజిటేరియన్ తీసుకోవాలా, ఆకుకూరలు ఎలా తీసుకోవాలి, పాలు పండ్లు ఎంతగా తీసుకోవాలి, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఏ విధంగా తీసుకోవాలి, వీటిపైనే మనం ఎక్కువ సమయం వెచ్చిస్తూ ఉంటాం. వీటన్నిటికంటే కూడా చాలా ఇంపార్టెంట్ అయిన Sunlight గురించి మాత్రం మనం అందరం మర్చిపోతూ ఉంటాం. Sunlight అనేది మనందరికీ చాలా అవసరమైనది. చెట్లకి నీరు, వాతావరణంలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ ఎలా అవసరమో దానితో పాటు సూర్యరశ్మి కూడా అంతే అవసరం. ఈ మూడు ఉంటేనే ఈ చెట్లు మంచిగా జీవిస్తాయి. అదేవిధంగా మనకందరికీ కూడా మంచి ఆహారము, రెస్టు, ఎక్సర్సైజు, మంచి గాలి, నీటితో పాటు మనకు సూర్యరశ్మి కూడా ఎంతో అవసరం. ఈ సూర్యరశ్మిని మనమందరం చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. సూర్యరశ్మి అనగానే మనకు గుర్తుకొచ్చేది విటమిన్ D3 మాత్రమే. అయితే సన్లైట్తో కేవలం D3 ఒకటే కాదు, మన శరీరంలో ప్రతి అవయవంలో కూడాను ఎన్నో మంచి ఫలితాలను ఈ సూర్యరశ్మి ఇస్తూ ఉంటుంది. అలాంటి సూర్యరశ్మి గురించి ఈ వీడియోలో ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. న్యాచురల్గా విటమిన్ డి కావాలి అన్నప్పుడు Sunlight ద్వారానే, చర్మం ద్వారా విటమిన్ డి మన శరీరంలో ఉత్పత్తి అవుతుంది. అయితే కేవలం ఈ Sunlight ద్వారా మాత్రమే విటమిన్ డి కాదు, మనకు అనేక ఆహార పదార్థాలలో కూడా విటమిన్ డి దొరుకుతూ ఉంటుంది. ముఖ్యంగా ఫిష్లోను, ఎగ్ యోక్లోను, అదేవిధంగా వెజిటేరియన్స్కి మష్రూము, ఆకుకూరలు, ముఖ్యంగా పాలకూర లాంటి ఆకుకూరల్లో కూడా ఈ విటమిన్ D3 లభ్యమవుతూ ఉంటుంది. అయితే సూర్యరశ్మి వల్ల ప్రధానంగా మొట్టమొదటిది మనకు గుర్తుకొచ్చేది విటమిన్ డి అయినా కూడా రెండవ ప్రధానమైన లాభం సర్కేడియన్ రిథమ్. ఈ సర్కేడియన్ రిథమ్ అంటే మన బాడీ క్లాక్ను మెయింటైన్ చేస్తుంది. సూర్యరశ్మి మన బాడీ క్లాక్ని పగలు రాత్రిని వేరుగా చేస్తూ ఉంటుంది. పగలు యాక్టివ్గా ఉండడానికి, రాత్రిపూట నిద్రపోవడానికి, ఈ రెండిటికి కూడాను చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. పగలు మనకు అవసరమయ్యే కార్టిసాల్, సెరోటోనిన్ వంటి హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. అదేవిధంగా పగలు మెలటోనిన్ని సప్రెస్ చేస్తుంది కూడా. ఈ మెలటోనిన్ అనేది రాత్రిపూట మనకు నిద్రకై అవసరమయ్యే హార్మోన్.
కానీ పగలుపూట ఈ ఎండకు మనం ఎక్స్పోజ్ అయినప్పుడు రాత్రి వేళల్లో ఈ మెలటోనిన్ని కూడాను ఇది స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది. ఆ విధంగా సాయంత్రం అయ్యే వరకు మనకు నిద్రకు ఉపక్రమించటం, నిద్ర మంచిగా పట్టడం, 7-8 గంటల పాటు సరైన నిద్ర రావటం అనేది కూడా సూర్యరశ్మి పైనే ఆధారపడి ఉంటుంది. ఈ విధంగా మన బాడీ క్లాక్ పగలుపూట అదేవిధంగా రాత్రిపూట రెండింటిని కూడాను బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసుకుంటూ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేందుకు ఈ సూర్యరశ్మి ఎంతో హెల్ప్ అవుతూ ఉంది. ఏదైనా కారణాల వల్ల రాత్రి నిద్ర సరిగ్గా పట్టకపోయినా, లేదా మన షిఫ్ట్ డ్యూటీస్ ఉండడం మూలాన లేట్గా పడుకోవటం, లేదా పగలపూట పడుకోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటే ఈ మిస్ అలైన్మెంట్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది. దానితో మన బాడీ క్లాక్ బాగా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. పగలు ఫ్రెష్గా ఉండకుండా చాలా ఇబ్బందులు, కాగ్నిటివ్ ఫంక్షన్ అనేది సరిగ్గా ఉండకుండా, కాన్సన్ట్రేషన్ అనేది సరిగ్గా ఉండకుండా ఉంటుంది. అదేవిధంగా రాత్రిపూట కరెక్ట్గా నిద్ర పట్టదు, ఇన్సామ్నియా నిద్ర లేకుండా ఉంటుంది, ఫ్రీక్వెంట్గా లేవటం, నిద్ర చాలా డిస్టర్బెన్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. Sunlight ద్వారా విటమిన్ డి బాగా డెవలప్ అవుతుంది అని అనుకున్నాం. అదేవిధంగా మన బాడీలో ఉండే బోన్స్ కూడాను బాగా స్ట్రాంగ్ అవ్వడానికి ఈ విటమిన్ డి హెల్ప్ అవుతుంది. విటమిన్ డి ఎక్కువగా ప్రొడ్యూస్ అయినప్పుడు ఇంటెస్టైన్స్ నుంచి ఈ విటమిన్ డి ద్వారా కాల్షియం బాడీలోకి అదేవిధంగా బోన్లోకి అబ్జార్బ్ అయిపోయి ఉంటుంది. ఆ విధంగా మన బోన్స్ బాగా స్ట్రాంగ్గా తయారవుతుంది. బ్రెయిన్కి సంబంధించినంత వరకు మన మూడ్ మంచిగా ఎలివేటెడ్గా ఉండడం, యాక్టివ్గా ఉండడం, డిప్రెషన్ని బాగా తగ్గించడం ఇవన్నీ కూడాను Sunlight ఎక్స్పోజర్ ద్వారా జరుగుతూ ఉంది. రెస్పిరేటరీ ట్రాక్ట్ లంగ్స్కి సంబంధించినంత వరకు శ్వాసలో ఉండే ఇమ్యూనిటీని ఈ సూర్యరశ్మి బాగా ఇంప్రూవ్ చేస్తూ ఉంది. తద్వారా అలర్జీ, ఆస్తమా ప్రాబ్లమ్స్ బాగా తగ్గుతాయి. అదేవిధంగా ఇన్ఫెక్షన్స్ కూడా బాగా కంట్రోల్లో ఉంటాయి. రెస్పిరేటరీ ట్రాక్ట్కు వెళ్ళే వైరస్లు ఎన్నో, ఫ్లూ వైరస్, కోవిడ్ వైరస్ లాంటివి తగ్గుతాయి. అదేవిధంగా టీబీ లాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడాను బాగా తగ్గుతాయి. Sunlight ద్వారా ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది బాడీలో ఇంప్రూవ్ అవుతుంది. దాని ద్వారా షుగరు పెరగకుండా ఉండడం, బాగా కంట్రోల్ జరగడం కూడా జరుగుతుంది. విటమిన్ డి ద్వారా ఎన్నో క్యాన్సర్లు కూడా రాకుండా ఉంటాయి. వాటిలో ప్రధానంగా బ్రెస్ట్ క్యాన్సరు, అదేవిధంగా ప్రాస్టేట్ క్యాన్సర్, కోలోన్ క్యాన్సర్ కూడా ఉన్నాయి. చర్మానికి సంబంధించినంత వరకు సోరియాసిస్, ఎగ్జిమా లాంటి ప్రాబ్లమ్స్ కూడా బాగా తగ్గుతాయి. బాడీలో ఉండే క్రానిక్ పెయిన్స్, మస్కులోస్కెలిటల్ పెయిన్స్ కూడా Sunlight ద్వారా బాగా తగ్గుతాయి. మన ఇళ్లల్లో ఎన్నో ఆహార పదార్థాలు, ధాన్యాలు ఇలాంటివన్నీ కూడాను పాడవకుండా ఉండడానికి ఎండలో కాసేపు ఉంచుతారు. దీని ద్వారా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వంటివి రాకుండా ఉంటాయి. మనందరికీ Sunlight ఎంతో అవసరము. ప్రతిరోజు కూడాను సన్లైట్కి కనీసము 15 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు ఎక్స్పోజ్ అవుతూ ఉంటే మనకు ఇలాంటి బాడీలో ఉండే హెల్తీ బెనిఫిట్స్ ఎన్నో జరుగుతూ ఉంటాయి.
ఈ 15 నుంచి 30 నిమిషాల టైంలో మెయిన్గా ఉదయం పూట 7 గంటల నుంచి 10 గంటల మధ్యన ఎక్స్పోజ్ అవ్వడం అనేది చాలా కరెక్ట్ పద్ధతి. వారంలో కనీసము 2 లేదా 3 రోజులు సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతే మంచిది. మన బాడీలో మొహం, కాళ్ళు, చేతులు కనీసం 20% of the total body expose అవుతూ ఉంటే మన బాడీకి ఎంతో మేలు చేస్తూ ఉంటుంది. మనందరికీ Sunlight ప్రతిరోజు అవసరమే. అయితే కొంతమందిలో మాత్రం ప్రత్యేకంగా ఈ Sunlight అవసరం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. వీరిలో ప్రధానంగా ఇళ్లల్లోనే ఉండే పెద్దవాళ్ళు, ఎల్డర్లీ పీపుల్, లేదా సిక్ పేషెంట్స్, లేదా రికవరీ అవుతున్న పేషెంట్స్, లేదా స్త్రీలు పరదాల్లో ఉండేవాళ్ళు, కొంతమంది రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఆస్తమా కానీ, అలర్జీ ప్రాబ్లము, సిఓపిడి, ఈ బ్రీదింగ్ డిఫికల్టీ, డస్ట్ అలర్జీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు కూడా ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి 10 గంటల మధ్య ఒక అరగంట ఉన్నట్లయితే ఈ ప్రాబ్లమ్స్ ఎంతో తక్కువ అవుతూ ఉంటాయి. అలాగే కొంతమంది మూడ్ డిస్టర్బ్ బాగా ఉన్నవాళ్ళు, మూడ్ ఎలివేషన్ కోసం, అదేవిధంగా డిప్రెషన్ ఉండే పేషెంట్స్ కూడా ఈ మార్నింగ్ టైంలో 7 to 10 మధ్యన సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం మూలన వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా బాగా తగ్గుతాయి. ఉదయం పూటనే వస్తున్న ఎండలో సూర్యరశ్మిలో అల్ట్రావైలెట్ బి కిరణాలు ఉంటాయి. ఈ అల్ట్రావైలెట్ బి కిరణాలు వల్లే మన బాడీలో ఎన్నో మంచి జరుగుతూ ఉంటుంది. అదే మధ్యాహ్నం పూట ఎర్రని ఎండలో ఉంటే ఇన్ఫ్రారెడ్ రేస్ ఎక్కువగా ఉంటాయి. దానివల్ల బాడీ వార్మ్త్ అవ్వడం, హీట్ రావటం, హీట్ ఎగ్జాస్షన్ లాంటివి రావటం జరుగుతూ ఉంటాయి. స్కిన్లో డ్యామేజెస్ జరుగుతూ ఉంటాయి. కొంతమందిలో రేర్గా స్కిన్ క్యాన్సర్లు లాంటివి వస్తూ ఉంటాయి. ఏజింగ్ పెరుగుతూ ఉంటుంది. క్యాట్రాక్ట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మధ్యాహ్నం పూట ఉండే ఎండలో ఎక్కువసేపు ఉండకుండా ఉంటే మంచిది. సన్లైట్లో అల్ట్రావైలెట్ రేసు, అదేవిధంగా విజిబుల్ లైట్ అని, అలాగే ఇన్ఫ్రారెడ్ రేస్ అని ఉంటాయి. ఇవన్నీ కూడాను వాటి వేవ్ లెంత్స్ ప్రకారంగా డివైడ్ చేస్తూ ఉంటారు. మనకు ఉపయోగపడే అల్ట్రావైలెట్ రేస్ చాలా ఇంపార్టెంట్. వాటిల్లో కూడా ఏ, బి, సి అని ఉంటాయి. అల్ట్రావైలెట్ బి రేస్ అనేవి మనకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇన్ఫ్రారెడ్ రేస్ అనేవి చాలా హై వేవ్ లెంత్తో ఉండేవి. వాటి ద్వారా వేడి బాగా పుడుతుంది, వార్మ్త్ ఎక్కువగా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా పెరుగుతుంది, కండరాలు రిలాక్స్ కూడా అవుతూ ఉంటాయి.